హాయ్, హలో, నమస్తే, welcome to Rameshwari Silks. నేను ఈరోజు ఎపిసోడ్లో చాలా స్పెషల్ కలెక్షన్ చూపించబోతున్నాను. ఇవన్నీ చాలా గ్రాండ్గా ఉంటాయి, బడ్జెట్ మాత్రం చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. చాలా మంచి తక్కువ బడ్జెట్లోనే చూపించబోతున్నా. అంటే ఇంత గ్రాండ్ లుక్, ఇంత మంచి ఫ్యాబ్రిక్కి మీరు పెడుతున్న ప్రైస్ చాలా తక్కువ. అలాంటి వెరైటీస్ చూపిస్తాను. సో ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా చాలా ఉంటాయి. మనది హోల్సేల్ స్టోర్ కాబట్టి ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉంటాయి. కొత్త మోడల్స్ చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి. న్యూ స్టాక్, న్యూ వెరైటీ, ఏదైనా కలెక్షన్ కొత్తది చూడాలనుకుంటే మాత్రం మీరు మా స్టోర్కి కూడా తప్పకుండా విజిట్ చేయండి. Rameshwari Silks ఒక బిగ్ హోల్సేల్ స్టోర్. ఇందులో శారీస్ ఒకటే కాదండి, డ్రెస్సెస్, కుర్తీస్, లెహంగాస్ ఇలా అన్ని వెరైటీస్ దొరికేస్తాయి. నేను ఈరోజు ఎపిసోడ్లో చూపిస్తున్నది ఏంటంటే Mona సిల్క్ శారీస్ చూస్తున్నాము. Mona సిల్క్ ఇవి కొత్తగా వచ్చాయి అండ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ చాలా బాగున్నాయి. ఇందులో వచ్చిన కలర్స్ ఫస్ట్ నేను చూపిస్తున్నది అయితే పర్పుల్ కలర్. పైన బార్డర్ చూడండి, గోల్డెన్ జరీతో ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ ఇచ్చారు. శారీ అంతా కూడా దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఎలిఫెంట్ బూటీస్ ఇవి. ఒకటి గోల్డెన్ కలర్ వస్తే ఇంకొకటి సిల్వర్ జరీతో ఇచ్చారు. అలా జరీ కలర్ చేంజ్ చేస్తూ వచ్చారు. అది ఓన్లీ శారీ మీద మాత్రమే ఉంటుంది, కానీ బార్డర్స్లో మాత్రం ఓన్లీ గోల్డెన్ కలర్ ఇచ్చారు. వన్ సైడ్ అంతా గోల్డెన్ జరీ బోర్డర్ కొంచెం థిక్గా ఎక్కువగా కనిపిస్తుంది డిజైన్. ఇక్కడ వచ్చేసరికి మాత్రం క్రీపర్ టైప్ ఇచ్చారు, పీకాక్స్ డిజైన్ ఇచ్చారు. సో ఇది శారీ అంతా ఫ్రంట్ లుక్ ఇలా ఉంటుంది. సెల్ఫ్ కలరే కానీ వేరియేషన్స్ చాలా చూపించారు. ఇది ఇదేమో పళ్ళు, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది చూడండి, రిచ్ పళ్ళు ఇచ్చారు. ఇప్పుడు బ్లౌజ్ పీస్ చూసినట్లయితే మనం ఫ్యాబ్రిక్ ఇది చాలా స్ట్రాంగ్ ఫ్యాబ్రిక్ Mona సిల్క్ అనేది. దీని మీద మనం ఎంత వర్క్ హెవీ వర్క్ చేయించుకున్నా చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇదైతే బోర్డర్, ఇదంతా బ్లౌజ్ పీస్. నచ్చినట్లుగా వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఈ సారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred and eighty six rupees పడుతుంది. Mona సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా న్యూ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, లైఫ్ ఎక్కువ ఉంటుంది, చూడడానికి కూడా చాలా రిచ్గా ఉంటుంది. Mona సిల్క్లో ఇప్పుడు మీకు కలర్స్ చూపిస్తా. చాలా కాలం అయింది ఈ ఆరెంజ్ కలర్ చూసి, చాలా బ్రైట్గా చాలా బాగుంది అన్నమాట. ఇదైతే సంపంగి ఎల్లో, ఇది రూబీ పింక్. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక డిఫరెంట్ బ్లూ కలర్, పీకాక్ బ్లూకి దగ్గరగా ఉన్న షేడ్ ఇది. ఇప్పుడు మనం చూస్తున్నది మహేశ్వరి సిల్క్. ఈ మహేశ్వరి సిల్క్లో మనం చాలా వెరైటీస్ చూసాం. ఇప్పుడు వచ్చినది ఇది ఒక న్యూ మోడల్ అండి. మెటీరియల్ అయితే మీరు అసలు కళ్ళు మూసుకుని కొనచ్చు, చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. రోజంతా కట్టుకున్న సమ్మర్లో కూడా మీరు అసలు ఎలాంటి ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవ్వరు, అలాంటి ఫ్యాబ్రిక్ మాట మహేశ్వరి సిల్క్. దీంట్లో మనకి ఇప్పుడు టూ సైడ్స్ బోర్డర్స్ వెరైటీ ఎలా వచ్చింది అంటే ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ని యూస్ చేస్తూ ఇచ్చిన, అంటే ఇది జరీ టైప్ కాదు, the different ఫ్యాబ్రిక్తో మనకి దీని మీద అంతా జరీ లుక్ వచ్చే వెరైటీ తీసుకొస్తారు. ఇలాంటి బోర్డర్స్ చూస్తున్నాము, కాంట్రాస్ట్ గ్రీన్ కలర్. శారీ అంతా వచ్చేసేమో ఒక డైమండ్ షేప్లో డిజైన్, త్రూఅవుట్ శారీ అంతా కూడా ఉంటుంది. జిగ్జాగ్ స్టైల్లో మనకి కొద్దిగా ఆ డిజైన్ అనేది అలా ఉంటుంది. ఇది ఓవరాల్గా ఫ్రంట్ లుక్. దీనికి పళ్ళు చూసినట్లయితే కనుక సింపుల్ పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ గ్రీనే, కాకపోతే డిజైన్ అది చూడండి కంప్లీట్గా మారింది కాబట్టి చాలా వేరియేషన్ కనిపిస్తుంది కట్టుకున్న తర్వాత బ్లౌజ్కి శారీకి. బ్లౌజ్ చూసారు కదా, ఇప్పుడు గ్రీన్ కలర్ ఎలా ఉంది, ఇక్కడేమో డార్క్ కలర్ ఉంది కాబట్టి గ్రీన్ ఉన్నప్పటికీ చాలా వేరియేషన్ తెలుస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand five hundred and eighty six rupees పడుతుంది మహేశ్వరి సిల్క్లో. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను. డార్క్ పింక్ కలర్, మెజెంటా పింక్కి దగ్గరగా ఉన్న షేడ్ ఇది. ఇందులో ఒక కలర్ డిఫరెంట్ బ్లూ కలర్లో ఒక శారీ ఉంది. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది చెనియా సిల్క్లో వెరైటీ. ఇది న్యూ స్టాక్ వచ్చింది, కొత్త వెరైటీ. ఫ్యాబ్రిక్ కూడా చాలా న్యూగా ఉందండి, కొంచెం షైన్ అవుతూ చాలా లైట్ కలర్లో, అంటే బ్రైట్గా ఈ లైట్ స్కై బ్లూ ఉంది కదా, లైట్ స్కై బ్లూ మనకి చాలా బ్రైట్గా ఉంటుంది కలర్, చూడడానికి కూడా చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. దీని మీద మనకి ఆ ఫ్రెష్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, ఇంకా ఫ్రెష్ ఫీలింగ్ ఉండడానికి. టూ సైడ్స్ ఏమో సిల్వర్ జరీ బోర్డర్స్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలాగే లైట్ ఫ్లోరల్ డిజైనే చాలా బాగా అనిపిస్తుంది. ఫ్లోరల్ డిజైన్ బాగా హైలైట్ అవుతుంటుంది టూ సైడ్స్, ఎస్పెషల్లీ కింద బోర్డర్ దగ్గర ఎక్కువగా థిక్గా ఈ ఫ్లవర్స్ ఇచ్చారు శారీలో. ఇది ఫ్రంట్ లుక్ అంతా ఇలా వచ్చింది. ఇదేమో పళ్ళు, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. చిన్న చిన్న ఈ ఫ్లోరల్ బుటీస్ ఇచ్చారు. జరీ బోర్డర్ ఏదైతే ఉందో అది కూడా కంటిన్యూ చేస్తున్నారు. సో ఇది ఓవరాల్గా సెల్ఫ్ కలరే ఉంటుంది, కానీ ఇంత కలర్ఫుల్గా ఉండడానికి రీజన్ దీని మీద ఇచ్చిన అన్ని మల్టీ కలర్స్లో ఫ్లోరల్ డిజైన్. సో ఇది చెనియా సిల్క్లో వెరైటీ. నాకైతే చాలా బాగా బ్రైట్గా అనిపిస్తుంది, కలర్స్ కూడా బాగున్నాయి. ఇందులో చూపిస్తాను ఇప్పుడు. థౌజండ్ సిక్స్టీన్ రూపీస్ దీని ప్రైస్, వెయ్యి పదహారు రూపాయలు. ఇందులో కలర్స్ చూద్దాం. దీంట్లో వచ్చిన ప్రతి కలర్ అంతే ఉంటుందండి, చాలా బ్రైట్గా లైట్ కలర్స్లో బ్రైట్ కలర్స్ తీసుకున్నారు. ఇది చూసారు కదా, ఆనియన్ కలర్, ఆనియన్ పింక్, ఇదైతే పిస్తా గ్రీన్ లో వచ్చింది సారీ. ఇది లైట్ బేబీ పింక్ లో వచ్చిన సారీ. సో చూసారు కదండి, Rameshwari Silks లో నేను చాలా వెరైటీస్ చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ రోజు ఎపిసోడ్లో మీరు చూసినవైతే మూడు కొత్తగా వచ్చిన వెరైటీసే, మూడు న్యూ స్టాక్. ఇందులో ఫ్యాబ్రిక్స్ కూడా మనకి చాలా మంచి ఫ్యాబ్రిక్స్ యూస్ చేసినవి, ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయి. ఇదే శారీస్ ఏవైనా మీరు బయట ఎక్కడైనా కొనాలంటే మాత్రం డెఫినెట్గా ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అయినా కనీసం ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది. కానీ మన దగ్గర హోల్సేల్ కాబట్టి మీకు ఈ ప్రైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. సో డెఫినెట్గా ఒకసారి నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనది ఒక బిగ్ హోల్సేల్ స్టోర్. ఇక్కడికి విజిట్ చేస్తే మీకు bridal sarees, designer sarees, party wear sarees, sarees ఒకటే కాదు కుర్తీస్, డ్రెస్సెస్, లెహెంగాస్, టాప్స్, వీటితో పాటుగా శారీ పెట్టికోట్స్, బ్లౌజెస్, ఇలా అన్ని వెరైటీస్ దొరికేస్తాయి. ఒక్కసారి నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. మా Address వచ్చేసి Rameshwari Silks, Habsiguda, street number eight, V V Nagar, beside lane Spencer super market. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.